పశ్చిమాసియా మరోసారి యుద్ధమంచున నిలబడింది. ఈసారి మాటల యుద్ధం కాదు, మిసైళ్ల హెచ్చరిక. దాడి జరిగే వరకు మేము వేచి చూడం, ముప్పు ఉందని తెలిస్తే ముందే దెబ్బ కొడతాం. ఇది ఎవరి హెచ్చరికో తెలుసా? ఇరాన్. ఇజ్రాయెల్‌పై ఇరాన్ చేసిన ఈ సంచలన ప్రకటన ప్రపంచాన్ని వణికిస్తోంది. నమస్తే, welcome to Oneindia. Iran Israel మధ్య ఉద్రిక్తతలు ఇప్పుడు మరో ప్రమాద స్థాయికి చేరాయి. ఇప్పటి వరకు దాడి అయితే ప్రతీకారం అనే స్థితి నుంచి ఇప్పుడు దాడి చేయబోతున్నారనే అనుమానం వస్తే చాలు ముందే కొడతాం అనే స్థాయికి చేరింది. ఇది యుద్ధానికి ముందు వినిపించే మాటలేనా? 2 రోజుల క్రితమే కొత్తగా ఏర్పాటైన ఇరానియన్ డిఫెన్స్ కౌన్సిల్ సంచలన ప్రకటన చేసింది. మా భద్రతకు ముప్పు ఉందని స్పష్టమైన ఆధారాలు ఉంటే మేము కేవలం రక్షణాత్మకంగా ఉండం, శత్రువుపై ముందస్తుగా దాడి చేస్తాం. ఈ మాటలు కేవలం హెచ్చరికలే కాదు, యుద్ధ సంకేతాలుగా మారుతున్నాయి. ఈ ప్రకటనకు ముందే ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్ అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్, మిజైల్ యూనిట్లతో భారీ సైనిక విన్యాసాలు నిర్వహించింది. ఇరాన్ స్పష్టంగా చెబుతోంది, మా స్వాతంత్ర్యం, మా భూభాగం రెడ్ లైన్, దాన్ని ఎవరు దాటినా సహించం. అంటే మాటలు మాత్రమే కాదు, ఇరాన్ చర్యలకు కూడా సిద్ధమైందనే సంకేతాలు పంపుతోంది. ఇదంతా ఇప్పుడు ఎందుకు? వాస్తవానికి ఇరాన్ లోపల ద్రవ్యోల్బణం, కరెన్సీ పతనం, ప్రజల ఆగ్రహం, ఈ పరిస్థితుల్లో దేశ ప్రజల దృష్టిని మళ్లించేందుకు లేదా అంతర్గత భద్రతను కాపాడుకోవడానికి ఈ దూకుడు రాజకీయమా అంటే విశ్లేషకులు మాత్రం ఇదే అంటున్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య శత్రుత్వం కొత్తది కాదు, కానీ ఇప్పుడు అది షాడో వార్ దశను దాటి ప్రత్యక్ష యుద్ధం వైపు అడుగులేస్తోంది. ఇరాన్ ప్రభుత్వం పత్రిక టెహ్రాన్ టైమ్స్ కూడా ప్రీఎంప్టివ్ సెల్ఫ్ డిఫెన్స్ అనే పదాన్ని వాడింది. అంటే దీని అర్థం ముందస్తు ఆత్మరక్షణ పేరుతో దాడి చేసేందుకు సిద్ధమవుతున్న సంకేతం అన్నమాట. ఈ హెచ్చరికలతో ఇజ్రాయెల్ మాత్రమే కాదు, అమెరికా కూడా అప్రమత్తమైంది. ఒకవేళ ఇరాన్ నిజంగానే ముందస్తు దాడికి దిగితే ఇది రెండు దేశాల మధ్య యుద్ధంగా మిగలదు. పశ్చిమాసియాలో చమురు సరఫరా కుదేలవుతుంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీసే మంట కావచ్చు. ప్రస్తుతం ప్రపంచ దేశాల కళ్ళన్నీ టెహ్రాన్, టెల్ అవీవ్ వైపే ఉన్నాయి. ఇరాన్ మాటలకే పరిమితమవుతుందా లేక నిజంగానే ముందస్తు దాడికి దిగుతుందా? పశ్చిమాసియా మరోసారి యుద్ధభూమిగా మారబోతుందా అనే పలు ప్రశ్నలకు సమాధానం రావాల్సి ఉంది. సో చూసారుగా ఇరాన్ ఇజ్రాయెల్కి ఇచ్చిన మాస్ వార్నింగ్. మరి మీరేమనుకుంటున్నారు? ఇది కేవలం రాజకీయ హెచ్చరికైనా లేక రాబోయే యుద్ధానికి ట్రైలరా? కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఇలాంటి ప్రపంచ రాజకీయ విశ్లేషణ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.